కులగణనతో దేశానికే రోల్ మోడల్గా తెలంగాణ నిలుస్తోందని PCC అధ్యక్షుడు మహేశ్ కుమార్ గౌడ్ అన్నారు. సంక్షేమం, అభివృద్ధిలో BRS నేతలతో చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. అన్ని రకాలుగా ప్రజలను మెప్పించాం కాబట్టే ఈ నెల 19న విజయోత్సవ సభ నిర్వహిస్తున్నామన్నారు. వరంగల్ విజయోత్సవ సభకు ఇందిరా మహిళా శక్తి సభగా నామకరణం చేశామని, 1,00,000 మంది మహిళలతో సభ జరపనున్నట్లు మహేశ్ కుమార్ గౌడ్ వెల్లడించారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 మాసాలు అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడుగెడుతున్న వేళ ఈ సంవత్సరం పొడుగునా జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు 19న దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలకే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని 1,00,000 మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం.